అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. కృష్ణానది ఉగ్రరూపం కనిపిస్తోంది. ప్రకాశం బ్యారేజీలో గతంలో ఎప్పుడూ చూడనటువంటి వరద ప్రవాహం కొనసాగుతోంది. 12 లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం ప్రవహించిందంటే ఎప్పుడో 120 ఏళ్ల క్రితం 1903వ సంవత్సరంలో ఈ స్థాయిలో వరద వచ్చింది, మళ్ళీ ఇప్పుడు కనిపిస్తోంది. సో అంత పెద్ద స్థాయిలో వరద ప్రవాహం వచ్చి విజయవాడ మునిగిపోతే దీని మీద కూడా రాజకీయం చేసే పరిస్థితి ప్రస్తుతం విపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. ముఖ్యమంత్రి గారు Chandrababu నాయుడు గారు ఆ వరదలో పగలనక రాత్రనక ఎంత శ్రమిస్తున్నారో మనం చూస్తున్నాం. విజయవాడలో మునిగిపోయిన ఆ కాలనీలో పర్యటిస్తున్నారు, బోట్లలో వెళ్తున్నారు, ప్రతి ఇంటికి వెళ్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళి బాధితుల్ని మీకు మేమున్నాము, మీరేం భయపడకండి, మీరేం బాధపడకండి, మీకు అన్ని సౌకర్యాలు మేము కల్పిస్తాం, ఒక్కరోజు ఓపిక పట్టండి, వాటర్ మొత్తం తగ్గుముఖం పడతాయని చెప్పి ఆయన పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకున్నటువంటి కాలనీస్కి వెళ్ళి బోట్లో వెళ్ళి అర్ధరాత్రుల సమయంలో కూడా ఒక భరోసా కల్పిస్తున్నారు. ఒక పక్క 74 సంవత్సరాల వయసులో Chandrababu నాయుడు గారు కంటికి నిద్ర లేకుండా పాపం ప్రజలు అన్నమో రామచంద్ర అంటూ అల్లాడిపోతుంటే వాళ్ళకి ఫుడ్ దొరక్క పసిపిల్లలకు వృద్ధులకు పాల ప్యాకెట్లు మెడిసిన్స్ లేక ఇబ్బందులు పడుతుంటే వారి దగ్గరకు పోయి కొన్ని చోట్ల వారే ఆహారం అందించి వస్తున్నారు వీలైనంత వరకు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది వీళ్ళందరూ కూడా చాలా కష్టపడుతూ బోట్లు లేకపోయినా సరే ఉన్న కొద్దిపాటి బోట్లతోనే ప్రజలకు ఒక భరోసా కల్పిస్తున్నారు. కానీ 2.7 లక్షల మంది వరద తాకిడికి గురయ్యారు, జల దిగ్బంధంలో చిక్కుకున్నారు అన్ని లక్షల మంది. సో బోట్లు ఎన్ని ఉంటాయండి? 100 బోట్ల కంటే ఎక్కువ ఉండవు. కానీ ఆ బోట్లలో ఉన్నంత బోట్లలోనే ప్రతి ఒక్క కాలనీకి వెళ్ళి వరదలో చిక్కుకున్న వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళకు ఒక భరోసా కల్పిస్తే ఎవరన్నా వరద ప్రవాహంలో పూర్తిగా నీట మునిగి చిక్కుంటే కనుక వాళ్ళని కాపాడి సురక్షిత ప్రదేశాలకు శిబిరాలకు తరలించి వాళ్ళ శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. ఇటు ప్రభుత్వ యంత్రాంగం, తర్వాత అధికార యంత్రాంగం, ఈ సిబ్బంది వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. కానీ నిన్న పులివెందుల నుంచి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఆ వరద ప్రభావిత ప్రాంతాల్లోకి వెళ్ళి Chandrababu నాయుడు గారి ఇంటిని కాపాడుకోవడం కోసమే బుడమేరు వాగు నుంచి వాటర్ని ఇట్లా తరలించారు, దానికే విజయవాడ ముంపుకు గురైంది, ఈ వరద ఉధృతి దీనికే ఉందని చెప్పి ఆయన మాట్లాడుతుంటే దీని మీద కూడా రాజకీయం చేసే దుస్థితిలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళిపోయింది. క్లియర్గా మనకు కనిపిస్తుంది, బుడమేరు ఎక్కడుంది, Chandrababu నాయుడు గారి ఇల్లు ఎక్కడుంది, వాటర్ ఎటు మళ్ళించారు, ఎటు పోయినాయి, కనీస అవగాహన లేకుండా దీని మీద కూడా రాజకీయం చేయాలి. అక్కడ ప్రజల్లో ప్రస్తుత ప్రభుత్వం పట్ల వ్యతిరేకత రావాలా, అది మనం క్యాష్ చేసుకోవాలి. ఇదే కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారిలో. ప్రతి విషయం రాజకీయమే, ప్రతి విషయంలో కూడా రాజకీయం చేసి మనం పబ్బం గడుపుకోవాలి, ఇదే కనిపిస్తుంది. ప్రభుత్వం మీద బురద జల్లాలి. ఈ వరదలో ఇన్ని ఇబ్బందులు పడుతుంటే ప్రజలకు అన్నంతో అవి ఆహారం దొరక్క సరిగ్గా అలమటిస్తుంటే అక్కడికి ప్రభుత్వం చాలా వేగంగా ప్రయత్నం చేస్తుంది. డ్రోన్ల సాయంతో కూడా చాలా వరకు పాల ప్యాకెట్లు కావచ్చు, ఫుడ్ కావచ్చు పంపిస్తూ ఉన్నారు. డ్రోన్ టెక్నాలజీ కూడా వాడుకుంటున్నారు. కానీ ఇక్కడ విపక్ష పార్టీ తన ప్రయత్నం తాను చేయకపోగా, తన సాయం తాను చేయకపోగా, ఈ విధంగా రాజకీయంలో రాజకీయ మంటలు రేపి దాంతో మనం చలికాచుకోవాలి అనే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తుంటే నిజంగా బాధాకరం ఇది. దీని మీద కూడా రాజకీయం చేస్తారా? అసలు బుడమేరు వాగుకు సంబంధించి గత 5 సంవత్సరాల కాలంలో ప్రభుత్వంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందండి? బుడమేరు వాగుకు సంబంధించి దాన్ని పట్టించుకోకపోవటంలో ప్రస్తుతం ఈ వరదకు కారణం. ఎస్, నేను చెప్తున్నాను, బుడమేరు వాగు పొంగి ప్రవహించి ఇప్పుడు వరద వచ్చిందంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా పూడికలు తీయకపోవటం వల్ల గత 5 ఏళ్ల కాలంలో ఇలాంటి ఆధునికీకరణ పనులు కాలువలకి వాగులకి చేయకపోవటం వల్ల ఈ పరిస్థితి దాపురించింది. మీరేమి పట్టించుకోరు, ఎలాంటి పనులు చేయరు, కేవలం బటన్ నొక్కడానికి పరిమితం అయ్యారు గత 5 సంవత్సరాల కాలంలో. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ చేయలేదు కాబట్టి ఇలాంటి దుస్థితి వచ్చింది. ఇప్పుడు వాటర్ వచ్చేసింది, Chandrababu తన ఇంటిని కాపాడుకోవడం కోసం వాటర్ దారి మళ్లించాడు. ఇదేనా రాజకీయం? మీకు చేతనైతే సహకారం చేయండి. 3 లక్షల వరకు దాదాపు ప్రజలు వరదలో అల్లాడిపోతుంటే వాళ్ళు పునరావాస శిబిరాల్లో వాళ్ళు ఏ విధంగా ఉన్నారు? అక్కడికి పోవాలి మీరు, మీ పార్టీ నాయకులు అక్కడికి పోవాలి. పునరావాస శిబిరాల్లో తలదాచుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిత్యావసర వస్తువులు దక్కుతూనే లేవా? ప్రభుత్వ యంత్రాంగం సరిగా వాళ్ళకి ఆ సౌకర్యాలు కల్పిస్తుందా లేదా? దాన్ని పర్యవేక్షించాలి. ఇంకెవరికైనా అవసరమైతే మీ పార్టీ తరఫున వాళ్ళకి గ్రాంట్స్ రిలీజ్ చేసి మీ పార్టీ తరఫున సాయం కింద వేయాలి. Chandrababu నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఇలాంటి వరదలు ఏమైనా వచ్చినప్పుడు, క్రైసిస్ జరిగినప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా సాయం చేసేవాళ్ళు బాధితులకి. అలాంటి పరిస్థితి, అలాంటి మెకానిజం మీ పార్టీలో లేదే. నేను కూడా నా నెల శాలరీని విజయవాడలో వరద బాధితులకు అందించే ప్రయత్నం చేస్తా. నా ప్రయత్నం నేను చేస్తా. సీఎం రిలీఫ్ ఫండ్కి నా నెల శాలరీ ఇచ్చే ప్రయత్నం 100% నేను చేస్తాను. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి ఇచ్చారా? సినిమా ఇండస్ట్రీ ఇప్పుడే స్పందిస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్, తర్వాత విశ్వక్సేను, మరికొంతమంది సినిమా వాళ్ళు కూడా సీఎం రిలీఫ్ ఫండ్కి వరద బాధితులకు అందించేందుకు ఇస్తా ఉన్నారు నిధులు. మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమిచ్చింది? అక్కడ లోకల్గా ఉన్నటువంటి మీ పార్టీ నాయకులు మొన్న ఎన్నికల ప్రచారంలో ప్రతి ఇంటికి తిరిగారు కదా, గడప గడపకు తిరిగారు కదా, ఇప్పుడు ఎందుకు కనిపించట్లేదు? జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పండి. మీ పార్టీ నుంచి సాయం చేయరు, మీ పార్టీ నుంచి బాధితులకు అండగా నిలబడరు, మళ్ళీ రాజకీయం చేయడానికి మాత్రం ముందుంటారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా మీ తీరు మార్చుకోవాలా? నిజంగా బాధితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సాయం చేయాలనుకుంటే చేయండి. వాళ్ళకి నిత్యావసర వస్తువులు ఏమైనా దొరకకపోతే ఆ విధంగా ప్రయత్నం చేయండి మీరు, మీ పార్టీ కార్యకర్తలు. అది మానేసి ఎప్పుడు మాకు రాజకీయమే కావాలి, ఎప్పుడు బురద చల్లటమే కావాలి, ఎప్పుడు అసత్య ప్రచారాలే కావాలనుకుంటే పరిస్థితి మళ్ళీ మీకు గత ఎన్నికల్లో ఎలాంటి పరాభవం ఎదురైందో మళ్ళీ అదే కొనసాగుతుంది. ఎప్పటికైనా తీరు మార్చుకోండి.